హిందూ సంస్కృతి ఛానల్కు స్వాగతం. నిన్నటి వీడియోలో మనం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తే వైజ్ఞానిక పరంగా ఏం జరుగుతుంది అనే విషయం తెలుసుకున్నాం కదా. అలాగే తెలుగువారి సనాతన ధర్మం ఏం చెప్పిందో తెలుసుకుందాం. ఏ ఇంటి వారైతే పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి దైవారాధన చేసుకొని వంట చేస్తారో అగ్నిదేవుడు సంతోషించి ఆ ఇంట్లో దుష్టగ్రహాలు చేరకుండా చూస్తారు. అలాగే కుబేరుడు అపరిమితమైన ధనాన్ని ప్రసాదిస్తారు. మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, మన ఆయుష్ పెరగాలన్నా తెల్లవారుజామునే నిద్రలేవాలి. నిద్ర లేవగానే మనం వేటిని చూస్తే మనకు అశుభం కలుగుతుంది, మంచిది కాదని మన శాస్త్రం చెబుతుందో తెలుసుకుందాం. పాత బట్టలు, విడిచిన బట్టలు, చెప్పులు, చీపురు కట్ట, కసువెత్తే చాట, పులి లేదా సింహం జంతువులను వేటాడుతున్న ఫోటో చూడకూడదు. పక్షులు ఆకాశంలోకి ఎగురుతున్న ఫోటో కూడా చూడకూడదు. పగిలిపోయిన అద్దం, పగిలిపోయిన గాజులు, వాడిపోయిన పూలదండలు వంటివి కూడా చూడకూడదు. ఇంకా పిల్లి, గుర్రం, పాము వంటి వాటి మొహం కూడా చూడకూడదు. ఇవి మనం నిద్రలేవగానే చూడకూడనివి. ఇప్పుడు మనం నిద్రలేస్తే వేటిని చూస్తే మంచిదో తెలుసుకుందాం. నిద్రలేవగానే మనం మన అరచేతుల్ని చూసుకొని ఈ శ్లోకం చదవాలి. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితౌ గౌరీ ప్రభాతే కరదర్శనం అనే శ్లోకం పఠించి మన రెండు చేతులు చూసుకోవాలి. ఎందుకంటే మన చేతులలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గౌరీదేవి ఉంటారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మన చేతుల్ని చూసుకున్న తర్వాత మనకిష్టమైన దేవుణ్ణి చూసుకోవాలి. ఇంకా ఆవుని కానీ దీపాన్ని కానీ చూడవచ్చు. వేప, రావి, మారేడు చెట్లను చూస్తే కూడా మనకు మంచి జరుగుతుంది. మంచం మీద నుంచి కిందికి దిగేటప్పుడు కూడా భూమికి మన రెండు చేతులు తాకించి కళ్లకు అద్దుకుంటూ ఈ శ్లోకం చెప్పుకోవాలి. సముద్రవసినీ దేవి పర్వతస్తన మండలి విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అనే శ్లోకాన్ని చెప్పుకోవాలి. పాదాలు బలంగా నేలకు తాకిస్తూ దిగకూడదు. మంచం మీద నుండి నేరుగా కాళ్లను భూమికి తాకించాలి గాని వస్త్రాలపైన మరొక దానిపైన కూడా మన పాదాలు పెట్టకూడదు. మంచం మీద నుండి దిగేటప్పుడు మంచం కోళ్ళు చప్పుడు చేయకూడదు. మంచం దిగిన వెంటనే చెప్పులు వేసుకోకూడదు. ఇవన్నీ కూడా మనం మన పెద్దల నుంచి నేర్చుకున్నాం. అలాగే ఇప్పుడు పిల్లలకు కూడా నేర్పించే బాధ్యత మన మీదే ఉంది. అందుకని మన పిల్లలకు ఇలాంటివి చెప్తూ నేర్పిస్తూ ఉండాలి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన సాంప్రదాయాల వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.